కర్నూలు జిల్లా ఆదోనిపట్నంలో బియ్యం గోడౌన్ను ఎమ్మెల్యే పార్థసారథి తనిఖీ చేశారు. గోడౌన్ ఇన్ఛార్జ్ ఇక్కడ లేడని ఆయనకి తెలియకుండా ఒక్క బస్తా కూడా బయటికి వెళ్లడానికి లేదని, లోపలికి రావడానికి కూడా లేదని, ఇదంతా ఒక్క మహిళ ఆపరేటర్ చూసుకుంటుందని, ఏదైనా సమస్య వచ్చినా ఆమె మెడకు చుట్టుకుంటుందని, లారీ టు లారీ షిఫ్ట్ చేయడం మంచిది కాదన్నారు. ప్రతి ఒక్క గ్రామంలో పట్టణంలో ఉన్నటువంటి డీలర్లు చెప్పే మాట ఒకటే అని, మాకి బియ్యం తక్కువ వస్తున్నాయని, కానీ కాటా వేసి తూకం వేసి పంపించాలని, ఇలాంటి తప్పు జరగకుండా చూడాలని తెలిపారు.
ఇంకో లారీ తొలగించడం, ఈ డేటా ఎంట్రీ చేసుకోవడం, హమాల్ని మేనేజ్ చేయడం, ఎక్కడేం పో ఏదైనా జరిగితే ఆ అమ్మాయిని మెడకు చుట్టుకోదా వచ్చి?
నేను నేను ఇప్పుడే కనుక్కుంటాను సార్. ఇప్పుడే కనుక్కుంటాను సార్.
మీరు మీరు కనుక్కోవడం కాదు, ఎవరైతే ఇక్కడ ఇన్ఛార్జ్ ఉన్నారో అతన్ని సస్పెండ్ చేయండి వెంటనే. ఓకే, అది వెంటనే చేయండి.
Okay sir. Okay
రెండోది ఏంటి, మీరు సరుకులు చేర్చే వరకు మీరు బాగానే చెప్పినారు, సరుకులు చేర్చడం వరకు ఓకే, నాకు ఇబ్బంది ఏమీ లేదు. రెండవ మాఫియాని నేను ఇంకో మీరు చెప్పినట్టుగా విజిలెన్స్ వాళ్ళతో మాట్లాడి హ్యాండిల్ చేస్తానండి.
okay.
కానీ దీంట్లో అవకతవకలు అనేవి ఏవైతే వస్తున్నాయో అవి లేకుండా చూడండి. లారీ ఇక్కడ దించి కాటా వేసి వేస్తే కాన్ఫిడెన్స్ వస్తుంది.
అలాగే
రేపు రేషన్ షాప్ డీలర్ని నేను పిలిచిన మా అప్పుడు ఏం చేస్తారు, మాకే తక్కువ వస్తా ఉంది సార్ సరుకు అనే పరిస్థితి రాకూడదు కదమ్మా.
అవును. ఖచ్చితంగా సార్. సార్ నాకు ఇంతవరకు అక్కడ ఏ డీలర్ కూడా సార్ మాకు తూకం తక్కువ వచ్చిందని నా దృష్టికి అయితే ఇంతవరకు ఏ డీలర్ తీసుకురాలేదు. మీరు కావాలంటే కూడా క్రాస్ చెక్ చేయండి.
మీరు మీ మీరు మీరు ఆఫీసర్ కాబట్టి మీకు అలా చెప్పి ఉండకపోవచ్చు, లేదా భయానికి చెప్పి ఉండకపోవచ్చు.
నాకైతే చెప్పలేదు.
నా దగ్గరికి వచ్చిన డీలర్లంతా కూడా సార్ మాకు ఇచ్చే సరుకే తక్కువ ఇస్తున్నారు సార్ అని చెప్పిన వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు.
హ్మ్.
కాబట్టి దయచేసి
ఓకే. నేను అది కూడా అది అది కూడా నేను లిస్ట్ తీసుకుంటాను సార్. వాళ్ళు ఎవరు, ఎందుకు, ఎప్పుడొచ్చింది అది కూడా నేను నేను తీసుకుంటాను.
రెండోది, ఈ సంస్కృతి ఏదైతే ఉందో లారీ టు లారీ పంపించడం అనే సంస్కృతి ఏదైతే ఉందో అది అవినీతికి దారి.
హ్మ్. హ్మ్.